రాజ్యసభ నిర్మాణం గురించి తెలియజేసే ఆర్టికల్ ఎంత అంటే ఎనభై ఆర్టికల్. రాజ్యసభ సభ్యుల సం గరిష్ట సంఖ్య ఎంత అంటే రెండు వందల యాభై. కానీ ప్రస్తుత రాజ్యసభ సభ్యుల సంఖ్య ఎంత అంటే రెండు వందల నలభై ఐదు. మరియు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల సభ్యుల సంఖ్య ఎంత అంటే రెండు వందల ముప్పై మూడు. అదేవిధంగా రాష్ట్రపతి రాజ్యసభకు పన్నెండు మందిని నామినేట్ చేస్తారు. మొదటి మొదటి రాజ్యసభ చైర్మన్ వచ్చేసి సర్వేపల్లి రాధాకృష్ణ అయితే ప్రస్తుత రాజ్యసభ చైర్మన్ వచ్చేసి జగదీప్ ధన్కర్ అనమాట. సో ఫ్రెండ్ గుర్తుంది కదా, మొదటి రాజ్యసభ చైర్మన్ ఎవరు? సర్వేపల్లి రాధాకృష్ణ. అదేవిధంగా రాజ్యసభ ప్రస్తుత చైర్మన్ ఎవరు? జగదీప్ ధన్కర్. అదేవిధంగా రాజ్యసభ మొదటి డిప్యూటీ చైర్మన్ ఎవరు? విటి కృష్ణమూర్తి. రాజ్యసభ ప్రస్తుత డిప్యూటీ చైర్మన్ ఎవరు? హరివంశ నారాయణ సింగ్. సో ఫ్రెండ్స్, మొదటి రాజ్యసభ చైర్మన్, మొదటి డిప్యూటీ చైర్మన్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అంటే మొదటోడు గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు లాస్ట్కి ప్రజెంట్ ఎవరున్నా వాని పేరు గుర్తుపెట్టుకోవాలి. సో అడిగే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. అదేవిధంగా ప్రస్తుత రాజ్యసభ సెక్రటరీ జనరల్ ఎవరు? ప్రమోద్ చంద్ర మోదీ. అదేవిధంగా రాజ్యసభకు సభ్యురాలిగా పనిచేసిన తొలి తెలుగు నటి ఎవరు? జయప్రద. అదేవిధంగా రాజ్యసభకు జరిగే ఎన్నికలు అంటే ఎన్నికల పద్ధతిని దక్షిణాఫ్రికా నుండి గ్రహించబడింది అనమాట. అయితే ఈ రాజ్యసభ శాశ్వత సభ అనమాట. ఈ రా శాశ్వత సభ కాబట్టి దీన్ని రద్దు చేయనీకి ఉండదు. అంటే ఎట్లా అంటే ప్రతి సూర్యుడు ఆరు సంవత్సరాల గడువు కాలానికి ఎన్నుకోబడతాడు. అదేవిధంగా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకటి బై మూడో వంతు మంది పదవీ విరమణ చేస్తారంట.